Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నా వీడియో చూసే వాళ్ళు నచ్చితే మాత్రం లైక్ కొట్టండి, కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మన గార్డెన్లో కొత్తగా వచ్చినాయి. ఇలా వచ్చాం కదా, నేను ఇన్ని రోజులు బీరకాయలకే పాలినేషన్ చేసేది, ఇప్పుడు సొరకాయలకు కూడా చేస్తున్నా. నాకు తెలిసి సొరకాయకి బీరకాయకి కంపల్సరీగా చేయాలి. కాకరకాయకి, పొట్లకాయకి, దొండకాయకి పాలినేషన్ అవసరం లేదు. అదే కానీ మన తేనెగలు వచ్చినాయి అనుకో, అవసరం లేదు. ఏమంటారు తేనెగలు ఇంగ్లీష్లో?
Honey bee.
Honey bees. అవి వస్తే అవసరం లేదు. ఈ పుప్పుడు అది పొడిలాగా ఉంటుంది అనమాట. అక్కడ అంటించామనుకో అది అలా అంటుకుంటుంది, అది అట్లా నిలబడిపోద్ది. నేను ఈ రెండు అలానే పాలినేషన్ చేశాను. మనం తొందరగా రావాలంటే ప్రతిరోజు సాయంత్రం రావాలి, ఇలా పాలినేషన్ చేయాలి. అలానే మనం చేసిన పాలినేషన్ బీరకాయలు ఉన్నాయి చూడండి, చూపిస్తాను. ఈ టైం వచ్చామంటే చూడండి ఎలా ఉన్నాయి. ఇప్పుడు ఇది కూడా నేను అన్నీ కోసుకున్న తర్వాత ఈ బీరకాయ కూడా పాలినేషన్ చేస్తాను. అలా ప్రతిరోజు రావాలమ్మ కంపల్సరిగా. చూడండి ఎలా అనిపిస్తుంది కదా. అసలు మార్కెట్లో ఎంత రేటు ఉన్నాయోనండి. అటుపక్క కూడా ఒకటి ఉంది, కోసుకొద్దాం. ఇది కొంచెం సన్నగా ఉంది కానీ ఇది కూడా ముందే అప్పుడే వచ్చింది. అది మళ్ళీ ముదిరిపోద్దేమో, కొంచెం సన్నగా ఉన్నా కూడా కోసాను. ఇది ఇట్లా ఇట్లా పాలినేషన్ చూసుకుంటూ ఇక్కడ చూడు ఒకసారి, ఇది ఇక్కడ పిండి ఉంది కదా, ఇటు పాలినేషన్ చేయకపోతే నిలబడవు. పెద్ద కాకరకాయ ఉందా? ఇదైతే ఈ చెట్టు ఫస్ట్ కాకరకాయలు. అటు కూడా ఉన్నాయి చూడు, ఎక్కడున్నా. నేను ఈరోజు కాకరకాయలు కొయ్యాలి కొట్టి బీరకాయ కోసుకుందామని గమ్ముకు వచ్చానండి. ఇప్పుడు నీళ్ళు పోసి బీరకాయ కోసుకెళ్దామని ఇక్కడికి వచ్చిన కాకరకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోద్దాము. ఇక్కడ ఉందా లేదా?
ఇక్కడ లేదు.
అక్కడ వెళ్దాం. అయితే ఈ చెట్టు ఫస్ట్ రావటమే రెండు. ఇటు అవి రెండు పొట్లకాయ వస్తుందండి. రాళ్ళు కట్ట ఏమన్నా ఇదివరకు తాడు కట్టేదాన్ని కదా, అలా కడితే ఈ గాలి ఎక్కడ తెగ్గొట్టేసిద్దని గమ్ముకున్నా.
ఇక్కడ కడతారు.
ఇదిగో ఇది కూడా పొట్లకాయలు, బేబీ పొట్లకాయలు. ఇది కనిపిస్తుందా? పొట్లకాయకి పాలినేషన్ అవసరం లేదమ్మా, కొన్నిటికి పాలినేషన్ చేయాల్సి వచ్చింది. అలానే ఇంకా కొన్ని కాకరకాయలు కోసుకుందా వచ్చిందా? ఇదిగోండి, ఇవి నేను వేసిందేమో ఒక పాదైతే అవి మొలిసినాయండి నాకైతే ఎక్కువ. నేను ఇంకొకరు జతలో వర్షాలు ఎక్కువైనప్పుడు చెట్లు కూడా చనిపోతాయి అని అంటుంటారు. ఈ నాలుగు కోసాను. ఇదిగోండి, వర్షం ఎక్కువైతే మొదట్లో ఇట్లా కుళ్ళులాగా వచ్చి ఇట్లా పడిపోతాయి చెట్లు. టమాటా మొక్కలు అయితే, మిరప చెట్లు కూడా అట్లనే మొదట్లో మెతకిచ్చేది పడిపోతాయి అనమాట. ఆ చెట్టు కూడా ఒకటి ఉందని చూద్దాం. ఇట్లా ఇన్ని కాకర చెట్లు ఉన్నాయి కాబట్టి కదా మనకు అక్కడ ఒకటి అక్కడ ఒకటి వచ్చినా కూడా మనకు సరిపోద్దండి. మా వాళ్ళు బాగా ఇష్టం. చిన్న నాన్న అక్కడ ఒకటి ఉందేమో చూద్దాం. మళ్ళీ మన కోసి కూడా ఉన్నాయి ఇంట్లోనే.
కనకాంబరాలు అయితే నాకు ఏడు దాంట్లో పెట్టినాయి చూడండి. ఇవన్నీ కొమ్మలు తుంచే పెట్టాను. ఇట్లా ఎన్ని బతికి కొన్ని చూస్తుంటే ఒక రెండు మూడు బతికినట్టు అనిపిస్తుంది. ఇదైతే బతికింది, రెండు మూడు చెట్టు కొమ్మలే బతికినట్టు అనిపిస్తుంది. మంచి వర్షాకాలమే పెట్టాలట్టుంది. అలానే అదిగో మన బంతి చెట్లు, ఈ పిల్లికి ఈ చెట్టు తుంచాను, ఇక్కడ తుంచి ఇక్కడ పెట్టాను. అంటే తల తుంచి పెట్టాను. బతికింది, ఇది బతికింది, అది పోయినట్టుంది, ఆ చెట్టు పోయినట్టుంది. చెయ్యను. బెండకాయలు మాత్రం ప్రతిరోజు చూసుకోండి, ముదిరిపోతాయి. మనం ఏదో వీడియో కోసం ఉంచుకుని నిన్న వచ్చాను, నిన్న ఒక నాలుగుంటే కోసుకొచ్చాను. ఈ రోజు కొంచెం అనుకో అవి ముదిరిపోతాయి. మళ్ళీ రేపు వస్తే కొన్ని అంటే ఉన్నాయే మీకు చూపిస్తున్నా కానీ అన్నీ చూపించలేదమ్మా. అంటే ఎన్ని వస్తాయి అన్ని వీడియో కోసం ఉంచి ఏ మరిగిన వచ్చింది చూపించాను అనుకో, ఈ ముదిరిపోతే వేస్ట్ కదా. మీరు వేసుకున్నారా ఎంతమంది? నేనేంటి తొందరగా పెట్టా కాబట్టి ఇంకొన్ని కంపోస్ట్ ఎక్కువ వేసుకోవాలి, బెండ చెట్లు వేసుకోవాలి. నాకు అది ఇప్పుడు 2 సార్లకు వచ్చిందండి. 3 నెలలు ఉండి బెండ చెట్లు వేసినాక 90 రోజులు మనకు కాయలు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇంకా లేవనుకుంటున్నాం, మళ్ళీ రేపు ఉంటాయి. ఇది కూడా కోస్తాం. ఇలా 4 రోజులు నాలుగు ఇన్ని తీసుకెళ్ళామంటే మనకు ఒక పూట సరిపోద్ది కదా. దొండకాయలు నాకు పచ్చడికే దొరుకుతుంటాయి అవి కూడా. ఈ వీడియో నెక్స్ట్ వీడియో కలిపి పెడతానండి, ఒక రోజు కాదు ఇదైతే 2 రోజులు కలిపి పెడతాను. ఇదిగోండి కోసి చూపించలేరు కదా మీకు. అలానే పూలు కూడా ఉన్నాయి, కూడా కోసుకోవాలి. ఇప్పుడు సొరకాయ పాలినేషన్ చేసాం కదా, బీరకాయలు కూడా తెలుసు కదా, నేను స్కూల్లో కూడా అడిగావు చెప్పాను అన్నా కదా. అది మనం ఇప్పుడు తెలియకపోతే నీకు తెలియదు కదా. ఇలా ఉంటే ఇలానే వచ్చేసింది అంతే. మనం ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని ప్రతిరోజు వాటర్ పోయి.
ఈరోజు ఇన్ని వచ్చాయి.
మేము చేసేది ఇల్లు కట్టించే పని అని చెబుతాం కదండి. మా వారు చేసే పని అదన్నీ చేయించేది. ఇదిగోండి, ఇది మా నుంచి 50 కిలోమీటర్లు ఉంటుంది మనకి, ఆడికి ఆడికి ఒక 50 కిలోమీటర్లు ఉంటుంది. అందరూ ఏమనుకుంటారంటే డబ్బులు ఒట్టిగానే వస్తాయి, ఎలాంటి కష్టపడరు, బాగా వస్తాయి అని అనుకుంటారు. అది తప్పమ్మ. ఎవరు కూడా కష్టం చేయండి ఏ రూపాయి రాదు ఎవరు కూడా. పుణ్యానికి ఏదో తినాలని చూస్తారు కానీ 50 కిలోమీటర్ల నుంచి వచ్చి మా వారు ఇంత దూరం వచ్చి పని చేస్తారు. అదేంటి ఒట్టిగా ఏదో మోసం చేసామా, ఒకరికాడ తిన్నామా అన్నట్టు చాలా మంది ఉంటారు కదా. ఇక్కడ చూడండి, ఇప్పుడు మేము చేసేది అంత నుంచి మా వారు వచ్చేస్తారు. వీళ్ళందరూ మీరు అందరూ ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
సికింద్రాబాదు. వీళ్ళకి సేమ్ అండి, వాళ్ళ నుంచి ఇంకొంచెం అవతలకి మాకు. అంత దూరం నుంచి కష్టం చేస్తారండి. తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే వట్టి డబ్బులు వచ్చినాయి, అదేదో పుణ్యానికి వచ్చినాయి అనుకుంటారు. పుణ్యానికి ఎవరికి పుక్కడికి రావు, ఎవడైనా కష్టం చేస్తేనే వస్తాయి. ఒకరిని అన్యాయం చేసి బతకాలంటే ఎప్పటికైనా రాదండి. ఇలా కష్టం చేసుకోండి. ఇప్పుడు వాళ్ళు చేయంగా చూడండి, ఆడవాళ్ళు ఎంత దూరం నుంచి వచ్చి ఎన్ని గంటలకు బయలుదేరి ఉంటారు మీరు ఉదయం? 8 గంటలకు బయలుదేరారు. ఇప్పుడు టైం 11 అయింది. ఇంతవరకు జర్నీ చేసి ఇక్కడ చేసి రాత్రి పోయి మళ్ళీ వండుకొని ఇంట్లో పిల్లలు పెట్టుకొని ఎంత కష్టపడుతున్నారా? ఇలా ఉండాలి. కష్టం లేకుండా పక్కింటోడి సొమ్ము ఎదురింటోడి సొమ్ము వట్టి తినాలంటే ఎవరికీ రాదు కదా. ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న బాబు కూడా ఉన్నాడండి. ఇలా అంటే చిన్న బిడ్డ తల్లి కూడా తీసుకొచ్చింది ఒక చిన్న బాబు. ఇదిగోండి, అది చూడండి, ఇంత చిన్న బిడ్డను వేసుకొని కూడా తీసుకొచ్చి చేయించుకుంటే ఇవన్నీ కొంతమందికి అర్థం కాదు. ఆడవాళ్ళనే చెప్తాను, ఆడవాళ్ళు కూడా కొంతమంది పని చేయకుండా ఇళ్ళ కాడ కూర్చో ఉంటారు చూడు, ఈ అమ్మ డబ్బులు వచ్చినాయి అంటారు. నువ్వు కష్టం చేస్తేనే కదా వస్తుంది. అలానే ఆలోచించాలమ్మా. ఏదైనా కష్టం చేస్తే తప్పు లేదు. ఒక దొంగతనం, ఒక లంచతనం, ఇంకేదైనా చేస్తే తప్పు, కానీ పని చేసుకుంటే ఎలాంటి తప్పు లేదు. నేను పదే పదే అదే చెప్తాను. మన పని మనం చేసుకోండి, ఎవడో ఎగతాళి చేసాడు అని కాదు. చిన్నోడు చూడు ఎట్టున్నాడు, సిమెంట్ పూసుకొని. ఇది నేను దీన్ని చూసి నేను ఇంట్లో సిమెంట్ పని చేస్తానంటే మేము చేపిస్తాం కాబట్టి నేను సిమెంట్ పని చేస్తాను. ఏదైనా కూడా ఏ తప్పు చేయట్లేదు కాబట్టి. అందరికీ దీన్ని చూసి ఆ పెద్ద ఆయన చూసారు ఎంత పెద్ద వయసు, ఇది చూసి ఏం నేర్చుకుంటున్నారండి? మెల్లో చైన్లు పీకపోయేటోళ్ళు, చిక్కితే దొంగతనం చేసేవాళ్ళు, అది కాదు. కష్టం చేయండి, హ్యాపీగా ఖర్చు పెట్టుకోండి ఏదైనా కూడా. మన గార్డెన్లో కలిపి ఈ వీడియో వచ్చింది. చూసారా అక్కడ ఈ మిల్లర్ ఆపరేట్ చేసేటోళ్ళు కూడా ఆడవాళ్ళండి మా దగ్గర. పైకి లిఫ్ట్ ఉంటుంది కదా, అది ఆపరేట్ అంటే అది నడపడం కూడా ఆడవాళ్ళు ఉన్నారు. ఇక్కడ మాత్రం కొంచెం నలుగురు మగవాళ్ళు ఉన్నారు. అనిపించింది. వాళ్ళు అంటున్నారు, అమ్మ రాత్రికి ఏ జాము పోతామో తెలుసా ఒక్కో రోజు అని. ఈ టైం 11 అంటే ఇదంతా వేసేటప్పటికి చాలా టైం పట్టింది. ఇక్కడ ఏదో కొన్ని సిమెంట్ కట్టడం అనుకోవద్దు. ఇదిగోండి, ఇది ఇసుక ఇక్కడ ఉంది, కంకరే. అది అక్కడి నుంచి ఆటో ఉంది కదా అక్కడ, అక్కడి నుంచి ఇవన్నీ అయిపోతాయి అన్నమాట ఇప్పుడు సాయంత్రం లోపు. ఇదంతా పోసలకి ఏ టైం అయిద్దండి. చేవెళ్ళ మేము ఎక్కడి నుంచి వస్తామో తెలుసా? మల్కాజ్గిరి అవతల మాది. అది చెప్తున్నానండి, అంత దూరం నుంచి వచ్చి ఇంత దూరం వచ్చి చేస్తుంటే అట్లా అనిపించిందండి. వీళ్ళకేదో అక్కడ వట్టికి వచ్చినాయి అంటారు. వట్టిగా ఎవరమ్మా, మాకు వచ్చే పైసల్లో వీళ్ళందరికి ఇచ్చి మాకేదో పావలా బేడ మిగిలిద్ది. అదే వాళ్ళు వేసేటప్పుడు చూపిద్దాము అని అంటే ఇంకా సిమెంట్ అంతా దగ్గరికి వేసుకున్నారు. ఇదిగో ఇప్పుడు భీములు పోస్తున్నారు. ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా మొయ్యాలండి, ఆ చివరి వరకు మోసుకుంటూ పోతా. అంతా ఆడవాళ్ళే మోస్తారు. ఇప్పుడు పోసేటప్పుడు చూపిస్తాను మళ్ళీ.
రాజు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి పని చేస్తున్నామ్మా
10 సంవత్సరాలు.
మన సార్ దగ్గర?
సార్ వస్తున్నా వస్తున్నా, పోతున్నా పోతున్నా.
అది ఆహా, దగ్గర దగ్గర ఒక 7-8 సంవత్సరాల నుంచి మన పనులు వస్తానే ఉన్నారు.
అప్పుడు చేస్తున్నాం.
ఇప్పుడు మీరు ఎంత కష్టపడితే మీకు సారే అని ఎగ్గొడతాడు, డబ్బులు ఏమి ఎగ్గొట్టలేదు కదా ఇంతవరకు. చూసారు కదండి, వాళ్ళు కష్టం చేసుకునే వాళ్ళు వస్తారు, ఒక అతను తీసుకొస్తాడు, తను మా వారితో పట్టుకొని చేస్తారనమాట. దగ్గర దగ్గర 6-7 సంవత్సరాలు నాకు తెలుసు రాజు అయితే. అది ఎవరైనా చాలామంది అనుకుంటే ఒట్టిగానే వస్తున్నాయి. ఇప్పటికి ఎన్ని గంటలకు, ఇప్పుడు ఇక్కడ పొద్దున ఎన్ని గంటలు లేస్తుంటారు మీరు?
8 గంటలకు లేసామా?
9 గంటలు. పొద్దున్న మబ్బులో లేస్తుంటారు కదా, 5:30 లేచి వండుకొని 8 కల్లా ఇక్కడ ఉండాలండి.
5:30కు లేసాం. 8 కల్లా ఉండాలి.
ఇక్కడికి 50 కిలోమీటర్లు తెలుసు కదా, దానికి ఎంత ఇబ్బంది. రాత్రి పలుకు ఏ పది అయిద్దో కదా అది.
10 అవుతుంది.
అది అంటే కొంత ఇప్పుడు ఈ మట్టి కుప్పల మీద తిరగనీకి ఎంత ఇబ్బంది పడతారో తెలుసు కదా, అందరు చూపిస్తాను మీకు.
దూరం కాబట్టి 10 అవుతుంది.
ఇది ఇవన్నీ ఎందుకు అర్థం కావండి జనానికి. ఎంతసేపటికి వాడిని కొట్టాలి, ఈయన్ని కొట్టాలి, తినాలని చూస్తారు. అది తప్పు. ఆడవాళ్ళకి కూడా చేస్తున్నాను, మగవాళ్ళకి చేస్తున్నాను. నెయ్యి
అగో మధ్యలో నిండుగా ఉంది. కప్పనో ఏదో మింగింది వదినమ్మ, అందుకే అది మెల్లగా నడుస్తుంది.
అది ఇటుకు పోద్దేమండి మళ్ళీ నీకు.
లేవా ఫోన్లో? రాని ఏమవుతుంది? ఏమి కాదు, దీనికి ఎటు తోస్తలేదు.
ఇది నాగుబాము కాదండి,
కాదు కదా, పడిగలేదు.
అది నాగుబాము కాదండి.
నాగుంపాము అయితే కాదు, పడిగెత్తుతలేదు.
ఆహా, జరగొడ్డే
ఇది డేంజరా?
అది. ఇది పారిపోద్ది మనుషులకి, ఇది వెళ్ళిపోయిద్ది.